Hi students, very good morning to all. ఈరోజు ఏంటంటే మనకి ఏపీ ఎంసెట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎంసెట్ రాసినటువంటి విద్యార్థులు ఈ యొక్క రిజల్ట్స్ కోసం ఏంటంటే చాలా కాలంగా వెయిట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో ఈ యొక్క ఏపీ ఎంసెట్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేవి ఖచ్చితంగా జూన్ నెల 10వ తారీఖున మాత్రమే రాబోతున్నాయని చెప్పి మనం ఏ విధంగానైతే చెప్పామో అదే విధంగా మనకి ఈ యొక్క ఏపీ ఎంసెట్ ఫలితాలు అనేవి జూన్ నెల 11వ తారీఖున సాయంత్రం 4 గంటలకు మనకి ఈ యొక్క ఏపీ ఎంసెట్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ప్రసాద్ రాజు గారు, ఈయన మనకి రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయబోతున్నారు అనమాట. సో రిజల్ట్స్ అనేవి ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారంటే మీకు ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో దానికి 25% ఏంటంటే వెయిటేజ్ ఉంటుంది. అలా కాకుండా మీరు ఎంసెట్ ఎగ్జామ్ రాశారు కాబట్టి సో దానికి సంబంధించినటువంటి వచ్చినటువంటి మార్కులు ఏవైతే ఉన్నాయో దానికి 75% వెయిటేజ్ ఉంటుందన్నమాట. అంటే ఈ విధంగా ఇంటర్మీడియట్ మార్కులేమో 25%కి, ఎంసెట్ మార్కులేమో 75%కి, టోటల్గా ఏంటంటే 100%కి మీ యొక్క మార్క్స్ అనేవి క్యాలిక్యులేట్ చేసి రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో దీనికి సంబంధించి ర్యాంక్ కార్డులు కూడా మీకు ఈ రోజు రిలీజ్ చేయనున్నారనమాట. సో దీనికి సంబంధించి మీకు ఏ విధంగా మార్క్స్ వచ్చాయి, అదేవిధంగా మీరు క్వాలిఫై అయ్యారా లేదా, ఆ రిజల్ట్స్ చూసుకున్న తర్వాత ఒకసారి నాకు చెప్పండి. ఎందుకంటే నెక్స్ట్ మనం మీరు కౌన్సిలింగ్కి ఏ విధంగా వెళ్ళాలి, కౌన్సిలింగ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేవి మీరు ఏమి తీసుకెళ్ళాల్సి ఉంటుంది, దీనికి సంబంధించి ఏంటంటే మనం ఫర్దర్గా వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ వీడియోస్ కూడా చూడండి. ఫైనల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.